పరిశ్రమల కోసం, తాగునీటి కోసం అన్ని జిల్లాలకు కలిపి దాదాపు లక్ష మంది, లక్ష కుటుంబాలు, దాంట్లో ఎక్కువ శాతం గిరిజనులు, మిగతా అన్ని కులాలు కలిపి నిరా నిర్వాసిత నిర్వాసితులకు అవుతుంటే వారికి ప్రభుత్వం కల్పించాల్సింది. బడ్జెట్ పెంచింది కూడా రెండు వేల పదహారు నుంచి రెండు వేల రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగుకి బడ్జెట్ పెంచడానికి కారణం ఎక్కువ దాంట్లో ఇరవై ఆరు వేల కోట్లు నిర్వాసితులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారిని కూడా మేము కోరుకుంటుంది, నిర్వాసితులకి మీరు ఏం చేస్తున్నారు? నిర్వాసితులకి ఇల్లు లేవు. పొద్దునే నా మనుషుల్ని పంపించాను గ్రామాలకి నిన్న మొన్న, వారికి సరైన వసతులు లేవు. పొలానికి పొలం అని చెప్పి కనీసం కనీసం చుక్క లేని నీరు, చుక్క నీరు కూడా రాని భూములు, రాళ్ళ భూములు, పశువులు మేపుకోవడానికి సరైన సామాజిక అడవులు లేవు, సరైన వైద్య సదుపాయాలు లేవు. మన కోసం ఇంతమంది త్యాగం చేస్తుంటే వారికి అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. JanaSena Party తరపున ప్రభుత్వాలు ఏం చేస్తాయో తెలియదు, కానీ polavaram నిర్వాసితులకి Pawan Kalyan ఆఖరి శ్వాస వరకు మీకు న్యాయం జరిగే వరకు నేను మీకు అండగా ఉంటాను. ఒకవేళ ప్రభుత్వాలు చెయ్యని పక్షంలో మీ తరపున పోరాటం చేయడానికి మీకు న్యాయం జరిగే వరకు, ఎందుకంటే జాతి ప్రయోజనాల కోసం మీ జీవితాలని పణంగా పెట్టి త్యాగం చేసిన మీకు రాష్ట్ర ప్రజలందరూ రుణపడి ఉన్నారు, నాతో సహా. అందుకని అలాంటి గిరిజనులేతరులకి, గిరిజనులకి మీకు అండగా నిలబడటానికి నేను JanaSena Party మేనిఫెస్టోలో పెట్టింది అది బయటికి తీసుకొస్తుంది కూడా. మీకు బాకీ పత్రం ఇస్తాం. ఎందుకంటే మీకు భూమికి భూమి కోల్పోతే దానికి అంత విలువ ఉన్న భూమిని కానీ, లేకపోతే దానికి తగ్గ డబ్బు కానీ అన్ని రకాలుగా మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి ఒక బాకీ పత్రం, దానికి ప్రభుత్వం ప్రజలు మీకు రుణపడి ఉన్నారని చెప్పడానికి polavaram ప్రజల నిర్వాసితులందరికీ మేము అండగా ఉంటాం. JanaSena Party మీకు న్యాయం జరిగే వరకు మీ పక్షాన పోరాడతానని తెలియజేస్తున్నాను. ప్రభుత్వం తీసుకొస్తే ఖచ్చితంగా మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటున్నాను. ఎక్కడ ఎక్కడ ఎటు ఎటు వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది ఇటా ఇటా ఇప్పుడు దాకా ప్రభుత్వం ఖర్చు పెట్టింది polavaram నిర్వాసితుల మీద ఎన్ని వేల కోట్లకి దాదాపు ఒక్క శాతమే ఖర్చు పెట్టారు. ఇంకా ఇరవై ఒక్క ఇరవై ఒక్క.